అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ 29వ తేదీ మరియు 30వ తేదీ మా యొక్క ఎల్సీ కళా నిలయం ఆధ్వర్యంలో శ్రీశైల పుణ్యక్షేత్రంలో చిన్నారులకు కూచిపూడి భరతనాట్యం కార్యక్రమాలు ఆ రోజు సాయంకాలం 5 గంటలకు వారి యొక్క దేవాలయ ఆస్థాన మండపంలో వేదిక మీద మేము ఏర్పాటు చేస్తున్నాం. శ్రీశైల దేవాలయ నిర్వాహకులు వారు ఇచ్చినటువంటి సూచన మేరకు, వారి యొక్క గైడ్ లైన్స్ మేరకు వారు మాకు అంగీకారం తెలపడమే కాక మేము అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి ఆ పుణ్యక్షేత్రంలో శ్రీశైల మల్లన్న యొక్క దీవెనలతోటి మాకు ఈ అవకాశం రావడం మాకు చాలా గొప్ప విషయం. ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మంచి మనిషి, అందరికీ తోడ్పడేటువంటి వ్యక్తి, అలాగే ఎటువంటి భేషజాలు లేనటువంటి ఒక సామాజికవేత్త, అందరితోటి చాలా బాగా ఉండటమే కాకుండా మనవాడుగా పేరు పొందినటువంటి మండవ మురళీకృష్ణ గారు వారి చేతుల మీదుగా ఇటువంటి ఒక మహోన్నతమైనటువంటి ఈ యొక్క ఈ కార్యక్రమానికి సంబంధించిన పోస్టర్ని వారి యొక్క చేతుల మీదుగా మేము ఈ రోజు ఆవిష్కరణ చేయడం జరిగింది. మంచి మనసు ఉన్నటువంటి వ్యక్తి, అలాగే శ్రీశైల దేవస్థానంలో మా ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ యొక్క వేడుక కూడా విజయవంతం అవ్వాలని చెప్పి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అందరూ కూడా, నజీర్ అలాగే కిషోర్ గారు అందరూ కూడా మాకు ఈ సహకరించాలని చెప్పి మేము కోరుకుంటూ ఉన్నాము. ఆ యొక్క శ్రీశైల మల్లన్న ఆశీస్సులు వీళ్ళకి కూడా ఉండాలి. తప్పనిసరిగా ఈ యొక్క ఆ యొక్క దేవస్థానంలో జరిగేటువంటి ఈ కార్యక్రమానికి అందరూ కూడా రావాలని చెప్పి మనం ఇదే ఆహ్వానంగా మేము కోరుకుంటూ ఆ రోజు దైవ దర్శనం కూడా కల్పించడం జరుగుతుందని చెప్పి.
అందరికీ నమస్కారం అండి. ఎల్సిఎఫ్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏపీ తెలంగాణ ఉన్న చిన్నారులకు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో ఏప్రిల్ 29న కూచిపూడి భరతనాట్యం నిర్వహిస్తున్నారు. మనకి సామాజికవేత్త బుచ్చేశ్వరరావు గారు ఎప్పుడో నుంచి నాకు పరిచయం. ఏదో ఒక కార్యక్రమం ఎప్పుడూ తలపెడతా ఉంటారు. ఆ కార్యక్రమం దిగ్విజయం అవ్వాలని, అలాగే ఆ మల్లన్న గారి ఆశీస్సులు ఎప్పుడు చిన్నారులకు అలాగే మీ కార్యనిర్వాహకులకు ఉండాలని, ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ మరొకసారి బుచ్చిమహేశ్వరరావుని, నజీర్ గారిని, గతని అభినందిస్తూ thank you.